హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేను ఒక మంచి హెయిర్ గ్రోత్ రెమెడీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు హెయిర్ గ్రోత్ కోసం అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, వీటితో చాలా అంటే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ అవిసె గింజలు హెయిర్కి ఏ విధంగా యూజ్ అయిద్దో చూపిస్తాను. ఇప్పుడు ఈ నేనైతే ఒక హాఫ్ కంటే ఎక్కువే ఈ అవిసె గింజలు అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్ కంటే ఎక్కువే తీసుకున్నాను. దీంట్లో నేను ఒక 4 కప్స్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని అవిసె గింజల్ని ఉడకనివ్వాలండి. ఇవి కంప్లీట్గా ఉడికిన తర్వాత ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది మనకి. ఈ ఉడికిన తర్వాత పైన నురగలాగా వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం మరి లో ఫ్లేమ్లో కాకుండా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒక 10 నిమిషాలన్నా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అంటే మనం ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి అన్నది మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత పైన నురగలాగా వస్తుంది కదండి, ఈ స్టేజ్లో వెంటనే స్టవ్ ఆపేసుకొని వెంటనే దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. లేదు అంటే జెల్ అన్నది థిక్గా అయిపోయి మనం ఫిల్టర్ చేసుకునేటప్పుడు చాలా కష్టం అవుతుంది, జెల్ అనేది సపరేట్ అవ్వదు. నేనైతే ఇంకొక 1 మినిట్ ఎక్స్ట్రానే బాయిల్ చేసుకున్నానండి. అలా బాయిల్ చేసుకోవడం వల్ల నాకు ఫిల్టర్ చేసుకోవడం చాలా కష్టమైంది. సో మీరైతే అలా చేయకుండా ఇట్లా నురగ ఫామ్ అయిన తర్వాత వెంటనే కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని ఫిల్టర్ చేసేసుకోండి. నేను ఇంకొక 1 మినిట్ ఎక్స్ట్రా ఉంచడం వల్ల జెల్ అన్నది థిక్గా అయిపోయింది. అలా అన్న ప్రాబ్లం ఏం లేదండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు జెల్ అనేది ఫిల్టర్ చేసేటప్పుడు సపరేట్ అవ్వకపోతే మీరు ఇంకొక 1 కప్ వాటర్ పోసి ఇంకొక 1 are half minute కాసేపు బాయిల్ అవ్వనిచ్చి వెంటనే మళ్ళీ ఫిల్టర్ చేసేసుకోవడమే. లేదు అంటే మీకు ఫిల్టర్ చేసుకునేటప్పుడు కొంచెం అన్నా జెల్ సపరేట్ అవుతుంది కదా, అలా సపరేట్ అయిన జెల్ని ఫేస్కి వాడి మిగతాది గింజలుతో ఉన్న జెల్ హెయిర్కి అప్లై చేసుకొని మైల్డ్ షాంపూతో వాష్ చేసేసుకుంటే చక్కగా రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఉడికించిన ఈ అవిసె గింజలను జెల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఇలా 1 వీక్ కానీ లేదా ఒక 2 కంటే ఎక్కువే ఉంటుంది, 2 వీక్స్ కంటే ఎక్కువే ఉంటుందండి ఈ జెల్ అన్నది. ఫేస్కి కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు, ట్యాన్ అన్నది రిమూవ్ అవుతుంది, అలాగే ఫేస్ గ్లో కూడా ఉంటుంది. ఈ అవిసె గింజలు డైరెక్ట్గా ఇలా కాకపోయినా డైరెక్ట్గా ఫుడ్ రూపంలో ఉన్న అవిసె గింజలతో లడ్డు చేసుకున్నా, లేదు అవిసె గింజలతో కారం కూడా చేసుకుంటారండి టిఫిన్స్లోకి. అలా ఫుడ్ రూపంలో తీసుకున్నా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
అవిసె గింజల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. హెయిర్ గ్రోత్ కూడా ఫాస్ట్గా ఉంటుంది. ఇలా అప్లై చేసుకోవడం వల్ల వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ సిల్కీనెస్ కూడా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న జెల్ని రూట్స్ నుండి మన స్కాల్ఫ్ వరకు మొత్తం ఒకసారి అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ తర్వాత మైల్డ్ షాంపూతో వాష్ చేసేసుకోవడమే అండి. చూస్తున్నారు కదా, ఇలా జెల్ అన్నది మనకి కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇంకా థిక్గా తయారవుతుందండి. నిదానంగా రూట్స్ నుంచి అప్లై చేసుకోవాలి. మనకి హెయిర్ పల్చగా ఉన్నా లేదు అంటే మరీ సిల్కీగా కావాలి అంటే కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. ఒక్క అటెంప్ట్కే బాగా చక్కగా రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి జెల్ అన్నది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫేస్కి కానీ హెయిర్కి కానీ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని చిన్న చిన్న టిప్స్తో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. Until then bye, thanks for watching.